Hi, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. కొత్త శారీస్ వచ్చినాయి, పెద్ద బోర్డరు ఫ్యాన్సీ పట్టు శారీస్ చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నాయో. ఓకే, చూడండి శారీ పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది, లైట్ పింక్ కలర్ బార్డర్ ఇది. శారీ అంతా ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. కింద వచ్చేసి మళ్ళీ పెద్ద బార్డరు, దీనికి గోల్డ్ ఫినిషింగ్ అన్నమాట. డిజైన్ వచ్చేసి చూడండి మోడల్ ఎలా వచ్చిందో చూడండి. పెద్ద బార్డర్ శారీ, ఫ్యాన్సీ పట్టు. చూడండి పళ్ళు బార్డర్ ఇది, ఇదంతా పళ్ళు బార్డర్ అండి. చూడండి శారీ మొత్తం ఎలా వస్తుందో చూడండి. పైన లైట్ పింక్ కలర్ చిన్న బార్డర్ ఇచ్చారు, గోల్డ్ ఫినిషింగ్. శారీ మొత్తం parrot green colour, gold finishing design ఇచ్చారు. కింద వచ్చి పెద్ద border, light pink colour, gold finishing design. చూడండి ఎంత బాగుందో. ఇదంతా పళ్ళు బార్డరు, పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ చూడండి పింక్ కలర్ ఇచ్చారనమాట, డార్క్ పింక్ కలరు. చిన్న బార్డర్ కూడా ఇచ్చారు, పెద్ద బార్డర్ ఇచ్చారు. హ్యాండ్స్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గోల్డ్ ఫినిషింగు చూడండి డిజైన్ ఎంత బాగుందో. కింద వచ్చి పెద్ద బార్డరు చూడండి. శారీ మొత్తం ప్యారెట్ గ్రీన్ కలరు, ఫ్యాన్సీ పట్టు సారీస్, చాలా బాగుంది క్వాలిటీ కూడా. కింద బార్డర్ చూడండి లైట్ పింక్ కలర్ ఇచ్చారు, పైన ఏమో చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. శారీ మొత్తం gold finishing, parrot green colour అనమాట. Okay, navy blue colour sari ఇది. పెద్ద బార్డర్ రెడ్ కలర్ పెద్ద బార్డర్ వచ్చింది. ఈ శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఓకే, పైన చూడండి చిన్న బార్డరు మెరూన్ కలర్ వచ్చింది అనమాట. గోల్డ్ ఫినిషింగ్ డిజైన్ చూడండి ఎలా వచ్చిందో. పైన చిన్న బార్డరు, శారీ మొత్తం ఇది కాపర్ గోల్డ్ ఫినిషింగ్ అండి. నావీ బ్లూ మీద కాపర్ గోల్డ్ ఫినిషింగ్ డిజైను చూడండి ఎంత బాగుందో డిజైను. ఇది చూడండి డిజైను ఎలా ఇచ్చారో.
కింద వచ్చేసి పెద్ద బార్డర్ అండి, డార్క్ మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది గోల్డ్ ఫినిషింగ్ అనమాట. బార్డర్కి గోల్డ్ కలర్ ఇచ్చారు కాంబినేషను. డిజైన్ చూడండి ఎలా ఉందో. శారీ మీద వచ్చి కాపర్ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. చూడండి, పళ్ళు బార్డర్ ఇది డార్క్ మెరూన్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్గా ఇచ్చారు దీని మీద. చూడండి డిజైన్ అది ఎంత బాగుందో. పళ్ళు బార్డర్ అనమాట ఇది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డర్ ఇచ్చారు. మనం హ్యాండ్స్కి కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి పెద్ద బార్డరు, ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తాయి. ఓకే చూడండి, బ్లౌజ్ సేమ్ ఇదే ఇచ్చారు. పైన చిన్న అంచు, మొత్తం సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్కి కూడా డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి మెరూన్ కలర్ ఇచ్చి గోల్డ్ కలర్ ఫినిషింగ్ ఇచ్చారు. కింద వచ్చి పెద్ద బార్డరు డిజైన్ కూడా ఇచ్చారు. చూడండి బ్లౌజు. చూడండి శారీ డిజైన్ పూర్తిగా చూపిస్తున్నాను. మొత్తం navy blue colour sari, copper gold finishing. Border వచ్చేసి dark maroon colour, gold colour finishing. Design అది చూడండి ఎలా ఉందో. ఓకే, ఈ శారీ చూడండి, pink colour, gold colour finishing, violet colour border ఇచ్చారు, పెద్ద బార్డరు. ఈ శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు, gold finishing, purple colour border ఇది. శారీ మొత్తం చూడండి పింక్ కలర్ అనమాట, light pink colour, gold colour finishing ఇచ్చారు. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది లైటింగ్ కూడా షేడ్స్ కూడా మారుతుంది. ఫ్యాన్సీ పట్టు శారీ కదా, చాలా లైటింగ్కి చాలా షేడ్స్ మారుతుంది. కింద బార్డర్ కూడా చాలా బాగుంది, షైనింగ్గా మెరుస్తుంది. పెద్ద బార్డర్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్ ఇది. పర్పుల్ కలర్ బార్డర్ పెద్దది. చూడండి ఎలా ఉందో డిజైను. ఈ ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటాయి. ఫెస్టివల్స్ అప్పుడు కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయి. పళ్ళు బార్డర్ చూపిస్తున్నా చూడండి. ఇది చూడండి, ఇదంతా పళ్ళు బార్డరు డిజైను. పెద్ద బార్డర్ ఇచ్చారు కింద, పైనేమో చిన్న బార్డరు, డిజైన్ ఇలా వచ్చింది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అనమాట. రన్నింగ్ డిజైను, గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. పైన చిన్న బార్డరు, కింద వచ్చి పెద్ద బార్డరు. చూడండి శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాన్సీ పట్టు శారీ, పెద్ద బార్డరు, గోల్డ్ ఫినిషింగు, చాలా బాగుంది కలరు.
ఓకే, చూసారు కదా ఈ 3 శారీస్ ఎలా ఉన్నాయో. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 599 రూపీసే ఓన్లీ. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.